Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలికాయి. ₹450 to ₹600 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹650 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹150 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే కోలార్లో 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 కోలార్ టాప్ రేట్. ఇంకా రెండు మార్కెట్లోనూ వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.